హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసి అందరికీ. తిరుమల తిరుపతి ఇక్కడున్న శ్రీవారి భక్తులు, స్థానికులు, మనమందరం కూడా ఎన్నో సంవత్సరాలుగా వెంకటేశ్వర స్వామి దర్శన భాగ్యం గతంలో ఎలా ఉండేది అందరికీ తెలుసు. ఒక 10-15 ఏళ్ళ క్రితం ఎలా ఉండేది అందరికీ తెలుసు. అది ఇప్పుడు స్థానికులకి ఏమైందంటే మనం చూస్తుంటాం, రాను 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 రోజులు జనం పెరిగే కొద్దీ ఒక రోజుకి 2 లక్షల మంది తిరుమలకి భక్తులు వచ్చే కొద్దీ మనం కూడా కాంప్రమైజ్ అవ్వాల్సిన పరిస్థితికి వచ్చేసింది. ఇప్పుడు తిరుపతి స్థానికులు కూడా గత ప్రభుత్వంలో 5 సంవత్సరాలు స్థానికులకి వెంకటేశ్వర స్వామిని పూర్తిగా దూరం చేశారు. అలాంటిది కూటమి ప్రభుత్వం ఏదైతే పవన్ కళ్యాణ్ గారు ఎలక్షన్ ముందు ఇదే తిరుపతి నాలుగు మండపం దగ్గర స్థానికులకి దర్శన భాగ్యం కల్పిస్తామని చెప్పి హామీ ఇచ్చారు. దాన్ని అదేవిధంగా ప్రభుత్వం వచ్చిన వెంటనే మొట్టమొదటి పాలక మండలిలో దాన్ని మేము ఆమోదించాం. చాలా గర్వకారణం. తిరుపతి ప్రజలందరూ కూడా చాలా సంతోషం వ్యక్తం చేశారు. అలాగే దానికి సంబంధించి టీటీడీ చైర్మన్ గారికి, టీటీడీ పాలక మండలి, ఈఓ గారికి, అడిషనల్ ఈఓ గారికి అందరూ కూడా కృతజ్ఞతలు తెలియజేశాం. అలాగే ప్రజల కోరిక మేరకు ఇంకొక తిరుపతి స్థానిక ప్రజలకు ఇంకో కోరిక కోరుకుంటున్నారు. అది కూడా ఈ కూటమి ప్రభుత్వం నెరవేరుస్తుందని చెప్పి హామీ ఇచ్చాం. టీటీడీ పాలక మండలి ఇది రాజకీయ కాకుండా తిరుపతి ప్రజల ఆశాభావం, వాళ్ళ భక్తితో వైకుంఠ ఏకాదశి అంటే సంవత్సరానికి ఒక రోజు వస్తుంది. గతంలో 3 రోజులు చేసేవాళ్ళు, ఇప్పుడు దాన్ని భక్తుల తాకిడి ఎక్కువై దేశ విదేశాల నుంచి భక్తులు వస్తున్న ఆలోచనతో 10 రోజులు ద్వారం తెరిచే విధంగా టీటీడీ గత ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. దాన్ని ఈసారి కూడా కంటిన్యూ చేస్తున్నారు, మంచి పరిణామమే. కానీ అందులో స్థానికులకి, తిరుమల తిరుపతి స్థానికులకి, ఇక్కడ ఉన్న మేమందరం కూడా స్థానికులమే, మాకందరం కూడా వెంకటేశ్వర స్వామి దర్శనం భాగ్యం కల్పించాలని బాధ్యత టీటీడీ ఉంది. కాబట్టి గత ప్రభుత్వంలో కూడా రోజుకి 10,000 రూపాయల టికెట్లు అందజేశారు. గత ప్రభుత్వంలో తిరుపతిలో కొన్ని పాఠశాల కానివ్వండి, సెంటర్లో కానివ్వండి, తిరుపతిలో ఒక 5 సెంటర్లలో రోజుకి 10,000 చొప్పున 10 రోజులు టికెట్లు ఇచ్చారు. ఇప్పుడు మేమేమడుగుతున్నామంటే ఆ 10,000 టికెట్లు తిరుపతి స్థానికులుగా కాకుండా గతంలో చాలా మిస్యూజ్ చేశారు. తమిళనాడు నుంచి తీసుకొచ్చారు. వైసీపీ కార్పొరేటర్ దొంగలు పిలుచుకొచ్చి వాళ్ళ బంధువులకి తమిళనాడు వాళ్ళు, గుజరాత్ వాళ్ళు, కర్ణాటక వాళ్ళు, అటు చుట్టుపక్కల భక్తులు రాని, కానీ తిరుపతి స్థానికులకని పెట్టిన దాన్ని వాళ్ళు మిస్యూజ్ చేశారు గత ప్రభుత్వంలో. తిరుపతి స్థానికులకి ఆ దర్శన భాగ్యం కలగకుండా చేశారు. చాలా తక్కువ మందికి, 10,000 పెడితే 1000 మందికి మించి దర్శన భాగ్యం దొరకకుండా మిగతా 9,000 టికెట్ బ్లాక్లో అమ్మడానికి ప్రయత్నించి వాళ్ళ చుట్టుపక్కల వాళ్ళకి ఇప్పించుకున్నారు. ఈసారి అలా జరగకుండా తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్ బిఆర్ నాయుడు గారు, ఈఓ శ్యామలరావు గారు, అడిషనల్ ఈఓ వెంకయ్య చౌదరి గారికి రిక్వెస్ట్ ఏమంటే, ఈసారి అలా మిస్యూజ్ జరగకుండా కౌంటర్లు ఎక్కువగా పెట్టి తిరుపతి స్థానికులు 50 డివిజన్లు ఉన్నాయి, 50 డివిజన్లకు గాను ఒక 15 కౌంటర్లు 20 కౌంటర్లు పెట్టి టీటీడీ సిబ్బందిని పెట్టి తిరుపతి స్థానికులకు మాత్రమే ఆ వైకుంఠ ఏకాదశి 10 రోజులు దర్శన భాగ్యం కల్పిస్తే చాలా సంతోషంగా ఉంటుంది. ఇది ప్రజల కోరిక. చాలామంది ఈ కోరిక కోరుకుంటారు, మాకు అవకాశం కల్పించండి, గత ప్రభుత్వంలో ఎప్పుడు మేము వైకుంఠ ఏకాదశి ద్వారం చూడలేదు, మా స్థానికుల పేరుతో దందా చేసుకుంది వైసీపీ, స్థానికుల పేరుతో గత ప్రభుత్వం టికెట్లు అమ్ముకున్నారు, దందా చేసింది, వైకుంఠ ఏకాదశి టికెట్ కూడా అమ్ముకున్నారు. ఈసారి అలా జరగకుండా దీనికి పూర్తి బాధ్యత టీటీడీ తీసుకోవాల్సి కోరింది. కాబట్టి ఈరోజు జనసేన పార్టీ తరఫున ఇక్కడ మా పార్టీ ప్రాతినిధ్యం వహిస్తుంది కాబట్టి, ఇక్కడ జనసేన ఎమ్మెల్యే ఉన్నారు కాబట్టి మేము తిరుపతి ప్రజలకు హామీ ఇస్తున్నాం, మాటిస్తున్నాం. చైర్మన్ గారితో మాట్లాడి 2 రోజుల్లో ఈఓ గారితో మాట్లాడి దీని మీద స్థానికులకి ఈసారి వైకుంఠ ఏకాదశి ద్వాదశి దర్శనాలు కల్పించాలి. ఎందుకంటే అదొక మహాభాగ్యం. ఎప్పటి నుంచో గతంలో చూసేవాళ్ళం, వైకుంఠ ఏకాదశి అంటే తిరుపతిలో ప్రతి ఇంట్లో ఒకరు మాలేసుకుని కొండకి వెళ్ళేవారు. ఇప్పుడు ఆ దర్శన భాగ్యం దొరక్క మాలేయడం మానేశారు చాలామంది. వైకుంఠ ఏకాదశి రోజు దర్శన భాగ్యము దొరకడం లేదు, టికెట్లు రావడం సమయానికి కుదరడం లేదని చెప్పి తిరుపతి స్థానికులు మానేశారు. ఇలా ఈసారి అలా జరగకుండా రోజుకి 20,000 చొప్పున, 20,000 అంటే 10 రోజులు 2 లక్షల మంది ప్రశాంతంగా 2 లక్షల మంది దర్శనానికి ఏర్పాటు చేయాలని చెప్పి కూడా కోరుతున్నాం. ఎందుకంటే చాలా అవసరం. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మొట్టమొదటిగా వస్తున్న వైకుంఠ ఏకాదశి కాబట్టి ఈ ఏకాదశి రోజు తిరుపతి స్థానికులకి ప్రధానంగా మాకు ప్రాధాన్యత ఇస్తారని చెప్పి ఆశిస్తున్నాం. ఎందుకంటే ఇది మన సెంటిమెంటు. తిరుపతి ప్రజలందరికీ కూడా చాలామంది కోరిక, అందరూ కూడా మాట్లాడే అభిప్రాయం తీసుకునే ఈ యొక్క ప్రెస్ మీట్ పెడుతున్నాం. కాబట్టి టీటీడీ చైర్మన్ గారు కూడా నేను కలవబోతాను, ఈఓ గారిని కలవబోతాను. వైకుంఠ ఏకాదశి స్థానిక వాళ్ళకి వీఐపీలు తగ్గించి స్థానికులకి ప్రాధాన్యత ఇవ్వాలని చెప్పి కూడా కోరుకుంటున్నాం.